హాయ్ అండి, అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నా మార్నింగ్ మార్నింగ్ అయితే టిఫిన్స్ అయితే వంట ఫుల్ మొత్తం రెడీ అయితే అయిందండి. ఈరోజు నేనైతే వనగాయ పప్పు బచ్చలాకేసి పప్పు అయితే వండానండి. ఇలా ఇడ్లీలు పెట్టుకొని అయితే తిన్నాను. సో ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది.
మీషో నుంచి అయితే పార్సల్ వచ్చిందండి. దారమెండ్లు అయితే బుక్ చేశాను. ఎంత బాగా వచ్చినాయి చూడండి. మ్యాక్సిమం అన్ని కలర్స్, మెయిన్ మెయిన్ కలర్స్ అయితే కవర్ అయ్యాయి. ఈచ్ కలర్ వచ్చేసి మనకు 4 4 వచ్చాయండి. ఇది బ్లాక్. సో ఇది 300 మీటర్స్ అయితే కాదండి, 150 మీటర్స్ థ్రెడ్.
ఈ థ్రెడ్ ఒక్క దారం వెంట మనకు శారీ పీకో ఫాల్కి, బ్లౌజ్ స్టిచ్చింగ్కి, హెమ్మింగ్ కూడా సరిపోతుందండి.
ఇలా ఎట్లున్నాయి చెప్పండి. బ్లౌజ్ సంబంధించిన థ్రెడ్స్ అయితే నాకైతే బాగా అనిపించింది. ఇప్పుడే పార్సల్ వచ్చిందండి, ఇగో ఇప్పుడే తీసేసాను కవరు. సో కటింగ్స్ అయితే అవుతున్నాయి, ఇక స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయాలి. దారం ఎండ్లు అయితే రిసీవ్ చేసుకున్నాం కదా, సో వర్క్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. నచ్చితే మాత్రం లైక్ చేయండి. దారం ఎండలు ఎలా ఉన్నాయో చెప్పండి నాకైతే కామెంట్ బాక్స్లో.
ఈ నైట్ అయితే అయిందండి. నైట్ టైం మళ్ళీ మార్కెట్కి అయితే వెళ్ళాను. సో దారమెండలు వచ్చిందేమో మధ్యాహ్నం. ఇక కొంచెం ఇంట్లో పని చేసుకుని నైట్ మాకు మార్కెట్, బుధవారం మార్కెట్. ఇక్కడ కూరగాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయండి. ఒక 4-5 రకాల కూరగాయలు తీసుకొని కొన్ని పండ్లు తీసుకొని అయితే నేను ఇంటికైతే మళ్ళీ వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ యాజ్ it is cutting అయితే చేసుకోవాలి. మళ్ళీ బ్లౌజులు ఉన్నాయి కదా, సో 3 బ్లౌజులు ఒకేసారి అయితే కటింగ్ చేసుకుంటున్నాయి. ఇక్కడ మొన్న ప్రీవియస్ వీడియోలో 3 బ్లౌజులు కటింగ్ చేశాను కదా, సో తనయే మళ్ళీ 3 ఇచ్చిందండి. సో ఆ 3 బ్లౌజులు మళ్ళీ ఈ విధంగా వాష్ చేసుకొని పెట్టుకొని మార్కింగ్ అయితే చేస్తున్నా. బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి 14 ఇంచులు, అంటే మనం 15 ఇంచులు పెట్టుకోవాలి. ఈ విధంగా షోల్డర్ 6 ఇంచులు పెట్టుకొని సంక పొడవు కూడా 6 ఇంచులు పెట్టుకొని రౌండ్ అయితే గీసుకున్నాం కదా, సంక రౌండ్. నెక్ 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ అయితే ఇక్కడ నేను చూపించే విధంగా చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు కప్పు నెక్ యొక్క డీపు కప్పు ఎంత ఉందో చూసుకోవాలి. 5 ఇంచులు 4.5 ఉందండి. నేను ఇక్కడ 5.5 పెట్టుకుంటున్నా. ఒకసారి చూడండి, 4.5 అంటే 5.5 పెట్టుకుంటున్నా. మా కార్తిక్ని వీడియో తీయంటే అసలు ఇష్టం లేకుండా వీడియో తీసిండండి. ఎంత బతిలాడంగా ఈ వీడియో తీసిండో, అందుకే కదిలించినట్టు చేసిండు అక్కడక్కడ కొన్ని కొన్నిసార్లు. ఏమనుకోవద్దండి, నేను చెప్పే విధానం మాత్రం క్లారిటీగా ఉంటుంది. సో ఇక్కడ ఈ విధంగా రౌండ్ నెక్ మార్కింగ్ చేసుకొని 3 బ్లౌజులు ఒకేసారి అయితే కట్ చేసుకుంటున్నాం.
మూడు బ్లౌజులు కట్ చేసేటప్పుడు కొంచెం క్లాతులు మందంగా ఉన్నాయండి, అందుకని కొంచెం కస్తిగా పోతుంది కత్తెర. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్ అయితే కటింగ్ చేసుకుందాం. రౌండ్ నెక్ పెట్టాను కాబట్టి మంచి షేప్ అయితే రావాలండి రౌండ్గా. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, సో అంతే వస్తుంది మన షేప్ పట్టి కూడా. షేప్ పట్టి కూడా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు చేతులు 2-3 మడతలు వేసుకున్న క్లాత్ని 6 మడతలుగా ఫోల్డింగ్ చేసుకోవాలి, ఎందుకంటే 3 బ్లౌజులు కదా. సో ఈ విధంగా పెట్టేసుకోవాలండి. కింద హెచ్చు తగ్గులు లేకుండా క్లాత్ మంచిగా పెట్టేసుకొని మనకి ఎక్కడి వరకు అయితే సరిపోతుందో అక్కడ మార్కింగ్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చేతి పొడవు ఎంత వచ్చిందో చూడండి. చేతి పొడవు ఇక్కడ 8 ఇంచులు వచ్చింది. 8 ఇంచు అంటే నేను 9 ఇంచులు మార్కింగ్ చేశాను. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కుట్టుకి ఈ విధంగా లైన్ ఒకటి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చేతి లూజు అలాగే సంక లూజు మనం మార్కింగ్ చేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక చిన్న క్లిప్ అయితే మిస్ అయిందండి. నేనైతే ఎట్లా చేతులు మార్కింగ్ చేస్తానో మీకైతే తెలుసు. సో అక్కడ 1 ఇంచు పెట్టుకొని మధ్యలో ఒక 1 ఇంచు లోతు డ్రా చేసుకొని సంక లూజుకి అయితే కలపాలి. ఫ్రంట్ పార్ట్ లోతు అయితే తీయాలండి. ఇలా కస్తిగా ఉంది కాబట్టి కొంచెం చెయ్యి అదిమిచ్చి కట్ చేశాను. ఇలా ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలి. 3 బ్లౌజ్ పీస్లు ఓపెన్ చేసుకొని ఫ్రంట్ యొక్క లోతు అనేది మనము కటింగ్ చేసుకోవాలి. 1 ఇంచు తీయాలండి, మ్యాక్సిమం అయితే 1 ఇంచు తీయాలి. 1 ఇంచు తీస్తేనే మనకి షేప్ అనేది మంచిగా వస్తుంది ఫ్రంట్ పార్ట్ దగ్గర. ఇప్పుడు క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి క్రాస్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని మనము ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకుంటాం. ఇక్కడ నేను చూపించే విధంగా 3 వేలు వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్లీ మనం ఏ విధంగా వేసుకున్నామో అలాగే డ్రా చేసుకోవాలండి క్రాస్గా. ఇప్పుడు ఈ పీస్ తీసేసి ఒక వేలు మందం లోపలికి మార్కింగ్ చేసుకొని 6 ఇంచుల పొడవండి. 6 ఇంచుల పొడవుతోటి 3 ఇంచుల విడతతోటి లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత సంక దగ్గర 3/4 ఇంచు లోతు తీసుకోవాలి. షేప్ పట్టి కాడ కరువు తీసుకోవాలి. రౌండ్ నెక్ డ్రా చేసుకొని ఇప్పుడు మనం కటింగ్ అయితే చేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలండి.
ఇప్పుడు ఒక ఖర్చు అయితే పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్లో తీసిన ఐడియా కోసం. లైనింగ్ మొత్తం కటింగ్ అయింది కదా, ఒరిజినల్ పీసులు వేసుకొని సపరేట్ సపరేట్ లైనింగ్లు వేసుకొని మనము ఇలా ఒకేసారి పరుచుకున్న తర్వాతనే కటింగ్ అయితే చేసుకోవాలి. Back part, shape part, front part, sleeves అన్నీ కటింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని ముడత రాకుండా ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. నేను చూపించే విధానంగా మీరు ఫోల్డ్ చేసుకుంటే మీకు ఎక్కడ ముడత రాకుండా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ పీస్ అయితే బాగుందండి, ఇది చాలా బాగుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి అయితే బ్లౌజ్ పీస్ అందంగా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ అన్ని పీసులు ఇలానే పెట్టేసుకొని ఈ విధంగా ఇక్కడ నేను చూపించే విధంగా అయితే కట్ట కట్టేసుకోవాలండి. ఎందుకంటే క్లాత్లు అనేది మనకి ఎక్కడ ఖరాబ్ కాకుండా ముడతలు కాకుండా ఉంటుంది. అలా కుట్టేటప్పుడు కూడా వెతుక్కొని అవసరం లేదు, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ అయితే మనం కట్ చేసుకుందాము. ఈ విధంగా ఇంకో బ్లౌజ్ పీస్ ఇవి ఫోల్డ్ చేసేసి మనకు ఇక్కడ ఫ్లవర్స్ అయితే ఏం రాలేదు, ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్ పీస్ కాబట్టి ఏ విధంగా వేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదండి. ఇలా అన్నీ ఒకేసారి పరుచుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా కట్ చేసేటప్పుడు ఒరిజినల్ పీస్ ఉంటుంది కదా, అది కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. అలా చూసుకోవడం వల్ల మనం కుట్టేటప్పుడు లైనింగ్ పీసు అటు ఇటు జరిగినా కూడా మనకు ఒరిజినల్ పీస్ అనేది అడ్జస్ట్ అయిపోతుంది. ఇది షేప్ పట్టి మిగిలిన పీస్ కూడా అందులోనే పెట్టేస్తున్నా. కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచుకొని కట్ చేసుకోండి ఇట్లా. ఇప్పుడు నెక్స్ట్ ఈ బ్లౌజ్ని అన్ని పీసులు పెట్టేసి ఫోల్డ్ అయితే చేసుకుందాము. చూడండి, ఇట్లా నీట్గా ఫోల్డ్ చేసేసుకొని ఒక థ్రెడ్ పెట్టేసి ముడి వేసుకుంటే మంచిగా ఉంటుంది. రెండు బ్లౌజులు కటింగ్ అయితే కంప్లీట్. ఇప్పుడు ఇక్కడ ఒక హ్యాండ్ మోడల్ అయితే చెప్తున్నాను చూడండి. అన్ని పీసులు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్ మోడల్ చెప్తానండి. హ్యాండ్ ఒరిజినల్ పొడవు వచ్చేసి 8 ఇంచులు. 8 ఇంచులలో ఇక్కడ మనము బార్డర్ మైనస్ చేసేయాలి. 8 ఇంచులలో బార్డర్ వచ్చేసి 1.5 వచ్చింది కదా, ఇక్కడ చూడండి నేను చెప్తాను.
1.5 మొత్తం చేస్తే 6.5 వచ్చింది. 8లలో 8 మైనస్ 1.5 చేసుకుంటే మనకు 6.5 వచ్చింది. అంటే మనకు కావాల్సింది 6.5, దానికి 1 ఇంచు కలుపుకుంటే 7.5 మనకు కావాలి. సో ఇప్పుడు ఇక్కడ నేను బార్డర్ అయితే కట్ చేసుకుంటానండి. కొంచెం హాఫ్ ఇంచుకి ఎక్స్ట్రానే కట్ చేసుకుంటానా కుట్టుకు కోసం అని.
సో ఇప్పుడు మనకి ఈ హాఫ్ ఇంచ్ ఈ క్లాత్ ఉంది కదా, కొంచెం హాఫ్ ఇంచ్ మనకు కుట్టుకొస్తుంది, మిగతాదంతా వెళ్ళిపోతుందండి లోపలి ఖర్చు. ఇప్పుడు మనకు కావాల్సింది 6.5. 6.5కి పైన హాఫ్ కుట్టుకి కింద హాఫ్ కుట్టుకి 1 ఇంచ్ కావాలి కాబట్టి 7.5 మనం మార్కింగ్ చేసుకుందాం. 7.5 మార్కింగ్ చేసుకోవాలి. అయితే కుట్టేటప్పుడు కొంచెం మనకి క్రాస్ ఎక్కువ తక్కువ వస్తుంది కాబట్టి ఒక 9 ఇంచెస్ అయితే నేను మార్కింగ్ చేసుకుంటున్నా, ఎందుకంటే మన క్లాత్ ఉంది కాబట్టి. ఇప్పుడు కొంచెం ఒక 1.5 ఇంచ్ ఎక్కువ తీసుకున్నా అండి. కావాల్సింది 7.5, కాకపోతే నేను 1.5 ఇంచ్ ఎక్కువ తీసుకున్నా, మొత్తం 9 ఇంచెస్కి వచ్చింది. ఈ నుంచి ఇడికి నేను కట్ చేసుకుంటున్నా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లూ కలర్ క్లాత్ తీసేద్దాం. ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మళ్ళీ 2 భాగాలుగా చేసుకుంటా. మళ్ళీ దీన్నే ఫోల్డ్ చేసి మళ్ళీ 4 భాగాలు అంటే 4 మనకు పీసులు వచ్చేటట్టు చేసుకోవాలి. ఈ విధంగా ఇటు ఒక హ్యాండ్కి 2 పీసులు, ఇంకొక హ్యాండ్కి 2 పీసులు. ఈ 2 పీసులు మనం ఎక్కడ యూజ్ చేసుకోవాలి, ఈ మధ్యలో మనకి బ్లూ కలర్ క్లాత్ వస్తుందండి. ఈ శారీ ఉంది కదా, సో ఈ బ్లూ కలర్ క్లాత్ మనకు మిడిల్లో వచ్చేసి కుచ్చు వస్తుంది అన్నట్టు, ఒక కోన్ టైప్లో ఈ విధంగా వస్తుంది. ఇట్లా వచ్చేసి ఇలా అన్ని కుచ్చులు కుచ్చులు ఉంటుందండి. కుట్టేటప్పుడు నేను మీకు చూపిస్తాను. సో ఈ 4 పీసులు అయితే మనం పక్కా పెట్టేసుకుందాం. ఈ బార్డర్ కూడా మనకి యూజ్ అవుతుంది. ఈ బార్డర్ ఇదైతే పక్కా పెట్టుకుందాం.
ఇప్పుడు అన్ని పీసులు అయితే కట్ చేసుకుందామండి. కింద బార్డర్ కూడా మనం కట్ చేసుకుందాము. మీకు ఈ హ్యాండ్ మోడలు అర్థం కాకపోతే నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ వివరంగా చెప్తానండి, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇప్పుడు షేప్ పట్టి, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్. ఈ హ్యాండ్ అయితే చాలా బాగుంటుందండి, మంచి మోడల్ ఇది. పింక్కు మధ్యలో అటు ఇటు పింక్ వస్తుంది, మధ్యలో బ్లూ వస్తుందండి. బాగుంటుంది బ్లౌజ్ హ్యాండ్ అయితే. సో ఇప్పుడు మనకు మధ్యలో బ్లూ రావాలి కదా, దానికోసమని శారీ పీస్ కొన్ని 9 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని ఇలా మనకు కావాల్సినంత కట్ చేసుకోవాలండి. ఇప్పుడు పింక్ 9 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, సో బ్లూ కూడా 9 ఇంచెస్ పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. శారీ కూడా ఇచ్చేసి వెళ్ళారండి. శారీ లేనిది హ్యాండ్ అయితే మనం కుట్టలేమండి, శారీ మ్యాచింగ్ ఉంటేనే హ్యాండ్ కుట్టగలుగుతాం. సో ఇక్కడ ఎక్స్ట్రాస్ వచ్చిన బార్డర్ అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 2 మడతలు చేసుకొని మళ్ళీ కట్ చేసుకోవాలండి. ఒక హ్యాండ్కు ఒక పీస్, ఇంకో హ్యాండ్కి ఇంకో పీస్ అండి. చూడండి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత జాయిన్ చేసుకొని మధ్యలో వచ్చిన పీస్ మొత్తం మనకు కుచ్చు వస్తుంది అన్నట్టు.
ఇలా కుచ్చు వస్తుంది. ఈ పీస్ ఈ బార్డర్ కింద వస్తుంది ఇట్లా. మీకు ఆల్రెడీ నేను చెప్తుంటే మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో కుట్టేటప్పుడు అయితే ఇంకా క్లారిటీగా చెప్తానండి, ఏమనుకోదండి. వీడియో కొంచెం అటు ఇటు కదులుతుంది కదా. సో మా అబ్బాయి ఈ వీడియో మా అబ్బాయి తీసాడండి. మా అబ్బాయి కొంచెం నిద్ర వస్తుంది, ఆ నిద్ర టైంలో తీయడం వల్ల కొంచెం ఫోన్ అయితే షేక్ అవుతుంది, ఏమనుకోవద్దు. ప్రీవియస్ వీడియోలలో చాలా వరకు అయితే మా అబ్బాయి తీశాడు, కాకపోతే మనకి నిద్ర వచ్చేసరికి తీయమన్నా అప్పుడు ఓపిక లేకుండా తీశాడు. సో అందుకనేసి ఈ విధంగా వచ్చింది వీడియో అయితే. ఏమనుకోదని నెక్స్ట్ టైం అయితే మంచిగా తీస్తాడు, నేను మంచిగా తీపిస్తాను. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్తోనైతే మంచిగా మేము ముందుకు వస్తాను. Thank for.